మస్తే వెల్కమ్ టు ఎస్పి న్యూస్ 5000 ఓట్ల తేడాతో ఓడిపోయిన చోటే పట్టదలతో పని చేసి ప్రజల ఆశీస్సులతో 91000 మెజారిటీతో లోకేష్ గెలిచాడు. మంగళగిరి నియోజకవర్గాన్ని రాష్ట్రంలోని ఒక ఆదర్శ నియోజకవర్గంగా ఉంచడానికి లోకేష్ పని చేస్తున్నాడు. ఈ రోజు మంగళగిరికి వస్తున్నా మంగళగిరి మామూలుగా అయితే ఫస్ట్ టైం దీనికంటే మంచి సీట్లున్నాయి మంచి సీట్లు ఉంటే ఎలక్షన్లు వచ్చాయి. నేను ఆ రోజు సజెస్ చేశాను. మంగళగిరిలో ఇంతవరకు మనం గెలవలేదు. ఒకేసారి గెలిచాం ఎందుకంటే పార్టీని నడిపించింది నేనే కాబట్టి నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో మొట్టమొదటిసారిగా కోటేశ్వరరావు ఎంఎంఎస్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు ఉంటే అప్పట్లో గెలిచాం తర్వాత గెలవల ఒకసారి సిపిఎంకి ఇచ్చాం ఒకసారి బీజేపీకి ఇచ్చాం కానీ ఇవన్నీ చూసిన తర్వాత మనం గెలవలేదు మన కార్యకర్తలు హుషారుగా లేరు కాబట్టి లాస్ట్ మూమెంట్ పోతున్నారు కాబట్టి ఆలోచించమని నేనైతే సజెస్ట్ చేశాను సజెస్ట్ చేస్తే కాదు నేను ఇక్కడే నిలబడతానని నిర్ణయం తీసుకున్నారు నేను అలో చేశాను అది అయిన తర్వాత ఐదు వేల ఐదు వేల ఓట్లతో ఓడిపోయాడు ఓడిపోయినప్పుడు అన్నాడు నేను ఎక్కడైతే ఓడిపోయానో అక్కడే అద్వితీయంగా గెలవాలి మంచి మెజార్టీతో గెలవాలని పట్టుదలతో ముందుకు వచ్చాడు అది అది అతని పట్టుదల మీలో కూడా సమస్యలున్నాయని పారిపోతే సమస్యలే మనల్ని ఫినిష్ చేస్తాయి ఏదైనా సరే ఒక్కొక్కసారి కలిసి రాకపోతే కలిసి వచ్చే మార్గాన్ని కసిగా పనిచేయగలిగితే అది సాధ్యమవుతుంది అది లోకేష్ నియోజకవర్గం నిలబెట్టాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అక్కడ నుంచి మీరు చూశారు ఐదు వేల మెజారిటీతో ఓడిపోయిన కాన్స్టిట్యున్సీ తొంభై ఒక్క వేల మెజారిటీతో గెలవడం అనేది ఒక చరిత్ర